మనకైతే టెరాకాస్కి సంబంధించి న్యూస్ లెటర్ అయితే వచ్చిందండి. చాలా మంచి అప్డేట్. చాలా రోజుల నుంచి మనకి ఇలాంటి అప్డేట్ అనేది రాలేదు, కానీ చాలామందికి కూడా ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. కాబట్టి దీనికి సంబంధించి ఫుల్ క్లారిటీగా నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా టెరాకాస్లో జాయిన్ అవని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే Registration link వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంటుంది. రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకొని ఫేషియల్ వెరిఫికేషన్ అనేది చేసుకోండి, అంటే కేవైసీ అనమాట, అదైతే కంప్లీట్ చేసుకోవాలండి. ఇదైతే గమనించండి. కాబట్టి ఇంకా ఎవరైనా సరే రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు చేసుకోండి. ఇంకా మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా వీడియోకైతే ఒక లైక్ అనేది ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ మన ఛానల్కి చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వీడియో చేయడానికి కూడా చాలా ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుందండి. కాబట్టి ఖచ్చితంగా వీడియోకైతే ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇంకా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. మనకైతే టెరాకాస్కి సంబంధించి న్యూస్ లెటర్ అనేది రావడం అయితే జరిగింది. దీంట్లో చాలా మంచి అప్డేట్స్ అయితే ఉన్నాయి, అవన్నీ క్లియర్గా చెప్తాను. ఇక్కడ చూసుకుంటే ప్రియమైన టెరాకాస్ కమ్యూనిటీ, టెరాకాస్ అంటే ఏమిటి, అది ఎలా పనిచేస్తుంది మరియు అది ఎక్కడికి వెళ్తుంది అనే దాని గురించి మనం చాలా ప్రశ్నలను చూసాము. ఈరోజు మేము మీకు స్పష్టమైన సమాధానాలు ఇవ్వాలనుకుంటున్నామని అయితే చెప్తున్నారనమాట. మరియు మనం కలిసి ముందుకు సాగబోతున్నప్పుడు ప్రతి ఒక్కరూ సమలేఖనం చేయబడినట్లు భావించడంలో సహాయపడాలనుకుంటున్నాము అని అయితే చెప్తున్నారనమాట. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే అంటే అందరికీ కూడా ఈ విషయాలు తెలియాలండి అని అయితే చెప్తున్నారండి వాళ్ళు. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే టెరాకాస్ విలువను ఎలా సృష్టిస్తుంది అంటే టెరాకాస్ అంటే ఒక ఐడెంటిటీ అనేది ఏ విధంగా వస్తుంది అనేది అయితే చెప్తున్నారనమాట. టెరాకాస్ ఆడటానికి ఉచితం, కానీ ఇది టర్నోవర్ను ఉత్పత్తి చేస్తుంది. ఇదైతే టెరాకాస్లో కొన్ని రకాల గేమ్స్ అయితే ఉన్నాయి. ఇవి మనం సింపుల్గా ఎటువంటి కాస్ట్ అనేది పెట్టకుండా ఫ్రీగా చాలామంది అయితే ఆడుతూ ఉంటారు. మీరు కూడా ఆడొచ్చు, మనం కూడా ఆడొచ్చు. ఆప్షన్ రాలేదు, త్వరలోనే వస్తుందండి. కానీ దీనివల్ల మనం ఫ్రీగానే ఆడతాం, కానీ టర్నోవర్ అనేది జరుగుతుంది, అమౌంట్ అనేవి వస్తాయని అయితే చెప్తున్నారు అనమాట. సపోజ్ ఫ్రీ ఫైర్ ఉందండి. ఫ్రీ ఫైర్ చాలామందికి ఇష్టం, చాలామంది స్టూడెంట్స్ ఆడతారు, ఇంకా పెద్దవాళ్ళు కూడా కొంతమంది ఆడుతూనే ఉంటారు అనమాట. ఫ్రీ ఫైర్ కానీ పబ్జి కానీ ఇలాంటి గేమ్స్ వాళ్ళు ఫ్రీగానే ఆడుతున్నా కూడా ఎవరైతే ఆ గేమ్ని క్రియేట్ చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఫ్రీగా డబ్బులు అనేవి వాళ్ళకి ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట, ఆ యాప్ కనిపెట్టినందుకు ఇంటర్నెట్ వాళ్ళు. కాబట్టి ఇదే విధంగా మనకైతే వస్తాయి అనమాట. ఆ గేమ్ ఆడటం వల్ల, ఫ్రీ ఫైర్ ఆడటం వల్ల మనకి ఎటువంటి యూజ్ అనేది ఉండదండి, డబ్బులు అయితే రావు. కానీ ఈ టెరాకాస్లో గేమ్ ఆడటం వల్ల టర్నోవర్ని ఉత్పత్తి చేస్తుందని అయితే చెప్తున్నారు.
కాబట్టి దీనికి సంబంధించి చూసుకుంటే మార్కెట్ ప్లేస్ ఫీజులు అనేది చెప్తున్నారు అనమాట. ఆటలోని లావాదేవీలపై ఒక చిన్న శాతం, నెలవారీ ప్రీమియం పాస్, అదనపు పెర్క్లలో ఇచ్చిత సభ్యత్వాలు అనేది చెప్తున్నారు. ఇంకా వ్యూహాత్మక భాగస్వామ్యాలు అనేది చెప్తున్నారు. అంటే కొన్ని బ్రాండ్స్ అనేవి కొలాబరేషన్స్ అనమాట. బ్రాండ్లు టెర్రాకాస్ లోపల వారి స్వంత స్థలాలను సృష్టించడం. నెక్స్ట్ వచ్చేసి అంతరాయం కలిగించని ప్రకటనలు. అంటే కొన్ని యాడ్స్ వస్తూ ఉంటే యాడ్స్ వల్ల చాలా డిస్టర్బెన్స్ అవుతుందండి. అలాంటి డిస్టర్బెన్స్లు అనేవి పెద్దగా ఉండవని అయితే చెప్తున్నారు అనమాట. అంటే ఉత్పత్తి స్థానం, బ్రాండెడ్ వస్తువులు మరియు గేమ్ ప్లేస్కు అంతరాయం కలిగించని గేమ్లోని అనుభవాలు అనేవి ఉంటాయని అయితే చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే మీరు టెరాకాస్లో సృష్టించే విలువ ఆధారంగా కమ్యూనిటీ రివార్డులను పంచుకోవడానికి మాకు అనుమతి వస్తుందని అయితే చెప్తున్నారు అనమాట. అంటే కమ్యూనిటీ రివార్డ్స్ అనేవి మనం పంచుకోబోతున్నాం అని అయితే చెప్తున్నారు అనమాట ఈ గేమ్స్ వల్ల, ఇవన్నీ జరగడం వల్ల. ఇంకా అంతేకాకుండా 25,000 మంది ముందస్తు యాక్సెస్ వినియోగదారులు ఎందుకు అంటే చాలామందికి డౌట్ ఉంది. మనకు ఒక టార్గెట్ అనేది ఉంది కదా టెరాకాస్లో, 25,000 మంది కంప్లీట్ అవ్వాలి, దాంట్లో కొంతమంది మాత్రమే కంప్లీట్ అయ్యారు అని అయితే చెప్తున్నారండి. జాయినింగ్ అవ్వడం కానీ, రిజిస్ట్రేషన్ అవ్వడం కానీ, ఇంక ప్రీమియం కానీ, కేవైసీ కానీ ఇలా అనమాట. దీంట్లో కొంతమంది అయ్యారు, 25,000 మంది అవ్వలేదు ఇంకా. కానీ ఎందుకు మేము ఇంత పట్టుబడుతున్నాం, 25,000 మంది ఎందుకు ఖచ్చితంగా అవ్వాలి అని అంటున్నాం మేము అని అయితే చాలామందికి డౌట్స్ రావచ్చు. దానికి సంబంధించి వీళ్ళు ఒక ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తున్నారు. ఇది చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా వినండి. నెక్స్ట్ వచ్చేసి భాగస్వాములు మరియు ప్రకటనదారులు టెరాకాస్లో పెట్టుబడి పెట్టాలంటే, అంటే ఎవరైతే మిగతా పార్ట్నర్షిప్స్ అని ఇక్కడ కొలాబరేట్ అవ్వడానికి వస్తుంటాయి కదండి కొన్ని సంస్థలు, వాళ్ళు దీంట్లో ఇన్వెస్ట్ చేయడానికి మన కమ్యూనిటీ బలంగా మరియు నిమగ్నమై ఉందని మనం చూపించాలి. ఎందుకంటే ఇక్కడ స్ట్రెంగ్త్ అనేది చూపించాలండి. మాది 20,000 మంది ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఎంతమంది నమ్ముతున్నారు, ఎంతమంది ఇన్వెస్ట్ చేశారు అనేది స్ట్రెంగ్త్ అనమాట. అది ఆ స్ట్రెంగ్త్ అనేది మనం చూపించగలిగితేనే మిగతా వాళ్ళు వచ్చి ఇన్వెస్ట్ చేయడానికి ఇష్టపడుతుంటారు అని అయితే చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీర్ఘకాలిక వృద్ధిని అన్లాక్ చేయడానికి, అంటే లాంగ్ టర్మ్ ప్రాసెస్ని కూడా ఇంకా పొడిగించడానికి మరియు అభివృద్ధిని కొనసాగించడానికి కనీసం ఇక్కడ ఇది జస్ట్ అనమాట. అంటే 25,000 మంది అనేది చాలా తక్కువే, కనీసం ఇదన్నా ఉండాలి అని అయితే చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి ఏజ్ వెరిఫికేషన్ అనేది ఎందుకు ముఖ్యమైనది అని అయితే చెప్తున్నారు. చాలామంది కూడా ఏజ్ వెరిఫికేషన్ చేసుకోలేదు కదండి, వెంటనే చేసుకోవాలండి. దానికి సంబంధించి మన ఛానల్లో కూడా వీడియోస్ ఉన్నాయి, ఖచ్చితంగా అయితే చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టెర్రాకాస్లో అన్ని కమ్యూనిటీ సభ్యులను, ముఖ్యంగా మైనర్లను రక్షించటం అనేది మనం తీసుకునే ప్రతి నిర్ణయాన్ని మార్గనిర్దేశం చేసే ప్రధాన విలువ అని అయితే చెప్తున్నారు. ఈ కారణాల వల్ల మాకు వయసు ధృవీకరణ అవసరం. ఎందుకు ఇది ఏజ్ వెరిఫికేషన్ అనేది మ్యాండేటరీ అని అయితే చెప్తున్నారు, ఎందుకు ఇది కన్ఫర్మ్ అని అయితే చెప్తున్నారు అని అయితే ఇక్కడ మనకి చెప్తున్నారు అనమాట. చట్టపరమైన సమ్మతి, అంతేకాకుండా బాధ్యతాయుతమైనటువంటి అనుబంధ సంస్థలు, వయసు ధృవీకరణ మా అనుబంధ ప్రోగ్రాం మరియు రివార్డ్ సిస్టంలో పాల్గొనేవారు చట్టబద్ధంగా పెద్దలు అని నిర్ధారిస్తుంది. ప్రతిదీ సురక్షితంగా, న్యాయంగా మరియు పారదర్శకంగా ఉంచుతుంది. ఇక్కడ చూసుకుంటే ఎవరైతే మా టెర్రాకాస్లో జాయిన్ అవుతారో వీళ్ళు చట్టపరంగా అంటే ఏదైతే సోషల్కి సంబంధించి అంటే సోషల్ మీడియాకి సంబంధించి కానీ ఏవైతే ఈ చట్టాలు ఉన్నాయి కదండి, చట్టాలకు సంబంధించి వీళ్ళు సరైన ఏజ్లోనే జాయిన్ అయ్యారు. మేము ఎటువంటి తప్పుడు ఏజ్ వాళ్ళని మేము జాయిన్ చేయట్లేదు, వీళ్ళు అర్హులు డబ్బులు తీసుకోవడానికి అని వీళ్ళు క్లియర్గా అయితే చూపించడానికి ఖచ్చితంగా ఏజ్ వెరిఫికేషన్ అనేది ఉండాలి. దీనివల్ల మొత్తం కూడా ప్రాసెస్ డేటా మొత్తం కూడా సెక్యూర్గా ఉంటుంది అని అయితే చెప్తున్నారు. అంతేకాకుండా ఇది ట్రాన్స్పరెంట్గా అయితే ఉంటుంది, అంటే ఎటువంటి అబద్ధాలు ఇంకా లైబిలిటీస్ ఏం లేకుండా చాలా పారదర్శకంగా అయితే ఉంటుందని అయితే చెప్తున్నారు అనమాట. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే భాగస్వాములు అంతేకాకుండా ప్రకటనదారులతో నమ్మకాన్ని పెంచుకోవడం. ఇక్కడ వయసులను ధృవీకరించడం వలన బ్రాండ్లు మరియు భాగస్వాములకు సమ్మతమైనటువంటి ఇక్కడ అధిక సమగ్రత కలిగిన సంఘాన్ని అందించడంలో మాకు సహాయపడుతుంది. మా వినియోగదారు బేస్ నకిలీలు మరియు నకిలీ ఖాతాలు లేకుండా ప్రామాణికమైనటువంటి దాన్ని అయితే చూపిస్తారు అని అయితే చెప్తున్నారు అనమాట. అంటే ఇక్కడ ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ ఎటువంటి అబద్ధాలు అనేవి ఇక్కడ ఉండవు అని అయితే బ్రాండ్స్కి కొలాబరేషన్ అవుతారు కదా, వీళ్ళందరికీ కూడా ప్రూఫ్స్తో సహా అన్ని చూపించడానికి చాలా సురక్షితంగా ఇంకా అంతేకాకుండా దృఢంగా అయితే ఉంటాయని అయితే చెప్తున్నారు అనమాట. ఇంకా అంతేకాకుండా చూసుకుంటే భద్రతపై చురుకైన వైఖరి, అంటే సెక్యూరిటీ. మన డేటాకి సెక్యూర్ అనేది ఉండకపోతే మన డేటాని వేరే వాళ్ళు దొంగిలించే అవకాశం ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించి కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తున్నారనమాట. మేము ప్రాథమిక అంశాలకు మించి వెళ్ళడానికి కట్టుబడి ఉన్నాము. తగినంత వయస్సు తనిఖీలు మరియు నియంత్రణ కోసం విమర్శించబడినటువంటి రోబ్లాక్స్ వంటి ప్లాట్ఫామ్లపై ఇటీవలి వాజ్యాలు బలమైన ధృవీకరణ ఎందుకు చర్చించాలో నొక్కి చెబుతున్నాయి.
అంటే కొన్ని కొన్ని సిస్టమ్స్ చెప్తున్నాయి అనమాట, ఏజ్ వెరిఫికేషన్ మీరు ఎందుకు చేసుకోవాలనేది బాగా నొక్కి చెప్తున్నారని అయితే చెప్తున్నారు. ఎందుకంటే సెక్యూర్ అనేది మన డేటాకి ఖచ్చితంగా అయితే ఉండాలండి. మన డేటా అనేది ఎప్పుడు కూడా సురక్షితంగా ఉంటే మనం ఏ ప్లాట్ఫామ్లో అయినా సరే మనం స్టేబుల్గా ఉండగలుగుతాం అని అయితే చెప్తున్నారు. ఎందుకంటే ఒకవేళ మనం టీమ్ చేసినా ఇంకా మన వ్యాలెట్లో అమౌంట్ ఉన్నా అవి వేరే వాళ్ళు దొంగలించుకోకుండా చాలా క్లీన్ అండ్ ట్రాన్స్పరెంట్గా అయితే మన డీటెయిల్స్ అనేవి సెక్యూర్గా అయితే ఉండడానికి ఏజ్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా అవసరం అని అయితే చెప్తున్నారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏమి ఆశించాలి, క్లోజ్డ్ బీటా, ఓపెన్ బీటా అని అయితే చెప్తున్నారు. క్లోజ్డ్ బీటా ప్రపంచం తెరవడం ప్రారంభమవుతుంది. మినీ గేమ్లు, సామాజిక లక్షణాలు, మొదటి మార్కెట్ ప్లేస్ అంశాలు మరియు మీ ఆస్తిని అనుకూలీకరించడానికి సృజనాత్మకత సాధనాలను అయితే చెప్తున్నారు. ఈ దశలో మాత్రమే ప్రత్యేకమైన అంశాలు అందుబాటులో ఉంటాయని అయితే చెప్తున్నారండి. అంటే చాలామందికి కూడా క్లోజ్డ్ బీటా, ఓపెన్ బీటా అంటే ఏంటో తెలియదు కాబట్టి దాని నుంచి మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని అయితే చెప్తున్నారనమాట. ఇంకా అంతేకాకుండా దీనికి సంబంధించి మీ ఆస్తిని అనుకూలీకరించడానికి సృజనాత్మక సాధనాలు అన్నమాట. ఇవి ఒక డిజిటల్ టూల్స్ టైప్ అన్నమాట. ఈ దశలో మాత్రమే ప్రత్యేకమైన అంశాలు అందుబాటులో ఉంటాయి. ఓపెన్ బీటా అంటే ఏంటి? ఇప్పుడు దాదాపు 90% పూర్తయింది. చాలా పెద్ద ప్రపంచం మరియు అన్ని ప్రధాన లక్షణాలు సిద్ధంగా ఉన్నాయి. ఈ సమయంలో ఎర్లీ యాక్సెస్ ఆఫర్లు శాశ్వతంగా ముగిసి వేయబడతాయని అయితే చెప్తున్నారనమాట. నెక్స్ట్ వచ్చేసి టెరాకాస్లో సంపాదన. ఇది చాలామందికి ఉన్నటువంటి డౌట్, అంతేకాకుండా క్యూరియాసిటీ కూడా చాలా ఉంటుంది ఇన్కమ్ గురించి తెలుసుకోవడానికి. ఇప్పుడు మనం దాని గురించి అయితే చూద్దాం. మీ సమయం, సృజనాత్మకత మరియు సమాజ నిర్మాణానికి ఫలం ఇవ్వడానికి టెరాకాస్ నిర్ణయించబడింది. అవకాశాలలో ఇవి ఉన్నాయి అని అయితే చెప్తున్నారు. అంటే ఇవి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని అయితే చెప్తున్నారు అనమాట. అనుబంధ కార్యక్రమం ఇప్పుడు అందుబాటులో ఉంది. కొత్త వినియోగదారులను ఆహ్వానించడం ద్వారా 25 to 50% commission సంపాదించండి. చూడండి, రిఫరల్స్ చేయడం వల్ల మనకి ఎంత కమిషన్ అనేది వస్తుందో ఇక్కడ క్లియర్గా అయితే ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి కమ్యూనిటీ రివార్డ్స్. మనం ఇది ఆల్రెడీ డిస్కస్ చేసాం. ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి, ప్రజెంట్ ఉన్నాయని అయితే చెప్తున్నారు. అందరికీ కొనసాగబడుతున్న సవాళ్ళు మరియు లక్ష్యాలను అయితే చెప్తున్నారు. ఎవరైతే ఎక్కువ టీం చేసుకుంటారో వాళ్ళకి కమ్యూనిటీ రివార్డ్స్ అనేవి బోనస్గా రావడం అయితే జరుగుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి భాగస్వామి అవకాశాలు. ఇక్కడ చూసుకుంటే స్పాన్సర్ చేయబడిన మినీ గేమ్లు, ఈవెంట్లు మరియు ప్రచారాలు అని అయితే చెప్తున్నారు. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ ఇన్కమ్ అనమాట. ఇంకా సృజనాత్మకత సాధనం అని అయితే చెప్తున్నారు. మార్కెట్ ప్లేస్లో విక్రయించడానికి దుస్తులు, ఫర్నిచర్ మరియు మరింటిని డిజైన్ చేయండి. ఆస్తులు ఇప్పుడు నెక్స్ట్ అనమాట. ఆస్తులు అనేది మీ సృష్టి నుండి కొనండి.
అలంకరించండి, వ్యాపారం చేయండి మరియు లాభం పొందండి అని అయితే చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మార్కెట్ ప్లేస్కి సంబంధించి ఇది కూడా ఒక ఇన్కమ్ సోర్స్. మీ వస్తువులు, ఆస్తులు మరియు డిజైన్లను ఇతరులతో వ్యాపారం చేయండి. నెక్స్ట్ వచ్చేసి భాగస్వామి ఈవెంట్లు. ప్రపంచ ఈవెంట్ల సమయంలో నిజమైన బ్రాండ్లతో పనిచేయండి మరియు చెల్లింపు పొందండి. మనం బ్రాండ్ కొలాబరేషన్స్ కూడా చేసుకొని దీంట్లో డబ్బులు సంపాదించుకోవచ్చు అని అయితే చెప్తున్నారు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నిక్షిప్తంగా ఆడండి, సృష్టించండి, ఆహ్వానించండి, అన్వేషించండి మరియు అలా చేస్తూనే సంపాదించండి అని అయితే చెప్తున్నారు. ఇంకా వర్చువల్ వరల్డ్ అంటే ఏంటి? మనకి చాలామందికి తెలియని విషయం. అసలు ఇలాంటిది ఒక ప్రపంచం అనేది ఉంటుందా అంటే డిజిటల్ టైప్ అనమాట. ఇది ఒక వరల్డ్ అనేది ఉంటుందా అని అయితే చాలామందికి డౌట్ కాబట్టి దానికి సంబంధించి కూడా అయితే ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ అనేది ఉందన్నమాట. ఇక్కడ చూసుకుంటే వర్చువల్ ప్రపంచం అనేది ఆట కంటే ఎక్కువ. ఇది మీరు నివసించగల, కనెక్ట్ అవ్వగల మరియు సృష్టించగల ప్రదేశం. టెరాకాస్లో మీరు వీటిని చేయవచ్చు. అంటే కొన్ని పాయింట్స్ అయితే ఇచ్చారు, ఇవి చేయొచ్చు అని. మీ శైలిని ప్రతిబింబించే ఇంటిని నిర్మించుకోండి. మీ వ్యక్తిత్వాన్ని చూపించడానికి మీ అవతార్ను అనుకూలీకరించండి అని అయితే చెప్తున్నారు అనమాట. అంటే మనం ఇన్స్టాగ్రామ్లో చూస్తాం, వాట్సాప్లో కూడా ఉందండి, మన అవతార్ని మనమే క్రియేట్ చేసుకోవచ్చు. అంటే మన డైరెక్ట్ ఫోటో కాకుండా మన ఫేస్ లాగా ఒక బొమ్మలాగా మనం క్రియేట్ చేసుకోవచ్చు. మనకంటూ ఒక ఇల్లును కూడా మనం డిజిటల్గా క్రియేట్ చేసుకోవచ్చు అని అయితే చెప్తున్నారు. దేన్నైనా మనం నిర్మించుకోవచ్చు అని అయితే చెప్తున్నారు. ఇంకా సంఘాలలో చేరండి, ఈవెంట్లను హోస్ట్ చేయండి లేదా మీ సృష్టిలను వ్యాపారం చేయండి అని అయితే చెప్తున్నారు. ఇంకా ఊహ అవకాశాన్ని కలిసే చోట ఇది మరియు ప్రతి ఆటగాడు భవిష్యత్తును రూపొందించడంలో సహాయపడుతుందని అయితే చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ది సామాజిక ఆటగా టెర్రాకాస్లు అని అయితే చెప్తున్నారు. దాని ప్రధాన ఉద్దేశంలో టెర్రాకాస్ ఎంపిక స్వేచ్ఛ గురించి చాట్ చేయడం, ఆడుకోవడం, అలంకరించడం, నిర్మించడం లేదా వ్యాపారం చేయడం, ఇది మీ ఇష్టం. ఆస్తులు మిమ్మల్ని మీరు వ్యక్తపరచుకోవడానికి క్యాన్వాస్ను అందిస్తాయి. సామాజిక లక్షణాలు స్నేహాలు మరియు సంఘాలు అభివృద్ధి చెందడానికి సహాయపడతాయి. ఇదే టెర్రాకాస్ ప్రత్యేకత. ఇది ఒక మార్గాన్ని అనుసరించడం గురించి కాదు, మీ స్వంత మార్గాన్ని కనుగొనడం గురించి అని అయితే చెప్తున్నారు. కలిసి మేము ఒక ఆట కంటే ఎక్కువ నిర్మిస్తున్నాము. అంటే it's not a game, it's ఒక డిజిటల్ వరల్డ్ అని అయితే చెప్తున్నారు అనమాట. ఇప్పుడు మనం అవతార్ మూవీ చాలామంది చూసి ఉంటారు కదా, అవతార్ సినిమా. అలాగా దాంట్లో మనం ఎలాగా అవన్నీ కూడా గ్రాఫిక్స్ ఎలాగా మన వాళ్ళని వాళ్ళు ఎగరడం కానీ వాళ్ళు కొంచెం వింతగా కనిపించడం కానీ డిజిటల్ అనమాట. అదంతా కూడా గ్రాఫిక్స్ అవన్నీ కూడా మనం చేయొచ్చు ఈ టెరాకాస్లో. మనకంటూ ఒక ఇల్లుని కానీ మన అవతార్ని కానీ ఇలాగా చాలా రకాలు కూడా దీంట్లో ఉంటాయని అయితే చెప్తున్నారండి. ఇది ఒక గేమ్ అయితే కాదు, ఇది సోషల్ మెటావర్స్ను సృష్టిస్తుంది అని అయితే చెప్తున్నారనమాట. ప్రతి ఒక్క ప్రారంభ యాక్సెస్ వినియోగదారు పంచుకున్న ప్రతి ఆలోచన మరియు ముందుకు వేసే ప్రతి అడుగు మనల్ని ఆ దృష్టికి దగ్గర చేస్తాయి అని అయితే చెప్తున్నారు. ఈ ప్రయాణంలో భాగమైనందుకు ధన్యవాదాలు. ఇట్లు మీ టెరాకాస్ బృందం. PDF అనేది వస్తుందని అయితే చెప్తున్నారు. ఆల్రెడీ ఇప్పటికి వచ్చిందండి. ఆ PDF సంబంధించి నేను నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాను. ఇంకా టెరాకాస్లో జాయిన్ అవ్వని వాళ్ళు వెంటనే జాయిన్ అవ్వండి. ఇంకా టెరాకాస్కి సంబంధించి క్లారిటీగా మేము తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మన ఛానల్లో ఉంటే వీడియోస్ మొత్తం కూడా ఒకసారి చూడండి టెరాకాస్కి సంబంధించి. ఇంకా అంతేకాకుండా ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కామెంట్ కూడా చేయండి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే. Thank you very much.